హాయ్ అండి, welcome back to my channel. నేను మీ జ్యోతి. Bhongirvallamuchatluలో కొత్త కలెక్షన్ అండి. ఇది వచ్చేసి కౌ డిజైను. ఇందులో వచ్చేసి బ్లూ కలర్ అండి. చూస్తున్నారు కదా, శారీ వచ్చేసి కౌ డిజైన్ వచ్చి అండ్ లోటస్ ఫ్లవర్స్ వచ్చాయి. అండ్ ఇందులో వచ్చేసి 3 కలర్స్ మనకు అనేది కనిపిస్తుంది. పైన వచ్చేసి మీకు యాష్ కలర్లో యాష్ కలర్ థిక్ లాగా కనిపిస్తుంది. అండ్ కింద వచ్చేసి blue colour, sky blue colour కనిపిస్తుంది. అండ్ మీకు బార్డర్ అనేది రిచ్గా ఇచ్చారు దీనికి, శారీకి. ఇది డోలా సిల్క్లో చాలా రకాలుగా వస్తున్నాయి. ఇప్పుడు డోలా సిల్క్ మొత్తం అనేది మనకు చాలా ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అయితే డోలా సిల్కే నడుస్తుంది. ఈ ప్యాటర్న్లో వచ్చేసి మనకు రిచ్గా మనకు అది బార్డర్ అయితే ఇచ్చారు. బార్డర్ వచ్చేసి మనకు మెరూన్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇది మెరూను. ఇది మొత్తం లోటస్ వచ్చేసి ఇట్లా ఫ్లవర్స్ పైన అయితే ఫ్లవర్స్ అయితే ఇట్లా వచ్చాయి. ప్రతి ఒక్క కలర్కి ప్రతి ఒక్క డిఫరెంట్ అనేది కనిపిస్తుంది. రకరకాల కలర్స్ మనకు ఇది ఈ sarees ప్యాటర్న్లో చూడొచ్చు. ఈ కలెక్షన్లో చూసారుగా, కౌ మోడల్లో కౌ డిజైన్ వచ్చి లోటస్ ఫ్లవర్స్ వచ్చి పైన డిఫరెంట్ ఫ్లవర్స్ మనకు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క శారీలో 3 కలర్స్ మనకు కనిపిస్తాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకు గ్రే కలర్ అండి. గ్రే కలర్కి మధ్యలో వచ్చేసి మనకు టమాటా కలర్ లాగా కనిపిస్తుంది చూడండి. ఇది టమాటా కలరు. టమాటా కలర్కి దీనికి ఈ శారీకి వచ్చేసి మీకు మనకు వచ్చేసి మెహందీ కలరు అంటారు కదా, ఆ గ్రీన్, మెహందీ గ్రీన్ వచ్చేసి బార్డర్ అనేది లుక్ అయితే సూపర్గా కనిపిస్తుంది. ప్రతి ఒక్క శారీకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్ తోటి చాలా అంటే చాలా బాగా లుక్ వచ్చింది. ఇది వచ్చేసి మనకు నిండు యాష్ కలర్ అంటారు కదా, యాష్ కలరే కొంచెం థిక్గా ఉంది యాష్ కలర్కి. ఇది పింక్ అండి, మధ్యలో పింక్ వచ్చింది. మనకు బార్డర్ అనేది కొంచెం ఆరెంజ్ కలర్లో మనకు కనిపిస్తుంది చూడండి. ఆరెంజ్ కలర్లో కనిపిస్తుంది బార్డర్ అనేది. చూసారు కదా, అంటే మీకు కెమెరాలో కొంచెము డిఫరెంట్గా కనిపిస్తుంది. డైరెక్ట్ అనేది ఇంకా బాగున్నాయి sarees. ప్రతి ఒక్క దాంట్లో 3 కలర్స్ మనకు అనేటివి కనిపిస్తున్నాయి. చాలా అంటే చాలా లుక్ అనేది చాలా బాగుందండి ఈ sareesకి. ఎందుకంటే ఇట్లాంటి ప్యాటర్న్ అయితే నేను చూడలేదు. ఫస్ట్ చూసినప్పుడు ఎవరైనా ఇది ప్రింట్ అనుకుంటారు, కాదండి. అంటే ఇట్లా ప్రింటింగ్ వచ్చి వస్తుంది కదా కొన్ని sareesకి, అలా కాదు. ఈ డోలా సిల్క్లో కొత్త మోడలు. ఇది వచ్చేసి మీకు మ్యాంగో కలర్ వచ్చేసి మధ్యలో మన చాలామంది ఇది స్ప్రైట్ కలర్ అంటారండి. మధ్యలో ఆ కలర్ గ్రీన్, అది దానికి వచ్చేసి మీకు పింకిష్ వచ్చిందండి. బార్డర్ వచ్చేసి మీకు పింకిష్ వచ్చింది. ఆ పింకిష్ అనేది ఆ పైన ఫ్లవర్స్ లో కలిసి ఎంత బాగా కనిపిస్తుంది చూడండి. ఆ ఎల్లో దాంట్లో అలా ఉంది. అంటే ప్రతి కలర్కి కాంబినేషన్ అనేది చాలా బాగా ఇచ్చాడు.
శారీస్‌లలో వాళ్ళు. ఇవి లోటస్ వచ్చేసరికి బాగుంది. బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. అంటే బార్డర్ ఏది ఉందో బ్లౌజ్ అనేది మీకు ఇలా అనేది మనకు కనిపిస్తుంది. చూసారు కదా! అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు చూపిస్తాను. ఇది బ్లూ కలర్ అండి. స్కై బ్లూ వచ్చింది. ఇంతకుముందు మీకు రకరకాల అంటే ఈ మధ్యలో వచ్చిన కలర్ పైకి రావడము, పైన వచ్చిన కలర్ మధ్యలో రావడం అలా వస్తుంది. బ్లూ కలర్‌కి స్కై బ్లూకి మధ్యలో యాష్ వచ్చి కింద ఇది మెంతి కలర్‌లో అంటారు కదా! మెంతి కలర్ బార్డర్ ఇది. ఈ లుక్ అయితే చాలా బాగుంది శారీ. ఈ కాంబినేషన్ అంటే ఏ శారీకి ఆ శారీ అనేది బాగుంది. ఇది వచ్చేసి చెప్పాను కదా! ఇంతకుముందు కలర్ చూపించాను కదా! ఆ కలర్ బ్లూ ఇది మధ్యలో వచ్చింది కదా! పైన వచ్చేసి మనకు ఆ స్ప్రైట్ కలర్ అనేది పైన ఇచ్చి మధ్యలో వచ్చేసి మనకు బ్లూ కలర్ అండ్ ఇది బార్డర్ వచ్చేసి మెరూన్ కలర్‌లో వచ్చిందండి బార్డరు. కొంచెం థిక్ మెరూన్‌లో వచ్చింది. ప్రతి ఒక్క కలర్‌కి కాంబినేషన్‌కి మధ్యలో వచ్చిన దానికి కింద రావడము, కింద వచ్చిన కలరు పైకి రావడము అలా కొంచెం డిఫరెంట్‌గా వచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి మెరూన్ వచ్చింది. థిక్ మెరూను. ఇలా వచ్చేసి వచ్చింది. ఇంకా టోటల్‌గా 6 కలర్స్ అయితే మనకు ఈ శారీలో కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్క దానికి నేను గివ్ అవే అనేది ఇస్తానని చెప్పాను. ఈ కలెక్షన్ కూడా మీకు ఇస్తాను. కాకపోతే ఏంటంటే నేను 50 లైక్స్ అనేది క్రాస్ చేస్తానని అనుకుంటున్నాను. మీ లైక్ నెంబర్ రాసి, సారీ, మీ లైక్ నెంబర్ చెప్పి దాని పక్కన పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి. మీ నేమ్ అనేది ఉంటే నేను అది గివ్ అవే తీసినప్పుడు తెలుస్తుంది కదా! అలా చేయండి. ఓకేనా? నేను ఫస్ట్ ఇస్తా అని చెప్పాను కదా! అదొక మినీ వ్లాగ్ అయితే చేస్తాను. ఆ మినీ వ్లాగ్ చేసినప్పుడు ఆ శారీ ఎవరికి వచ్చింది అనేది చెప్పేసి, అలాగే నేను ఈ శారీకి సంబంధించిన, ఈ కలెక్షన్‌కి సంబంధించిన గివ్ అవే శారీ ఏది ఇస్తా అనేది కూడా మీకు రివీల్ చేస్తానండి. ఓకేనా? ఖచ్చితంగా నాకు లైక్స్ అయితే వస్తాయని నేను అనుకుంటున్నాను. ఈ కలెక్షన్స్ కూడా మీకు నచ్చుతాయనే అనుకుంటున్నాను. అండ్ ఖచ్చితంగా మీకు ఏదైతే నచ్చిందో దాన్ని స్క్రీన్‌షాట్ తీసి నా నా వాట్సాప్ నెంబర్ ఆల్రెడీ వీడియోలో ఉంది. లాస్ట్ వీడియోలో. మళ్ళీ నేను వాట్సాప్ నెంబర్ పెడతాను డిస్క్రిప్షన్‌లో. ఖచ్చితంగా షేర్ చేస్తారని అనుకుంటున్నాను. వీటి ప్రైస్ అనేది నేను చెప్తానండి. నా వాట్సాప్ నెంబర్‌కి మీరు పంపండి స్క్రీన్‌షాట్ తీసి. మీకు ఏ కలర్ అయితే నచ్చిందో ఆ స్క్రీన్‌షాట్ తీసి నాకు పంపించండి. ఖచ్చితంగా నేను రెస్పాండ్ అవుతాను. ఓకేనా ఫ్రెండ్స్? నా వీడియోస్ ఇలాగే చూస్తూ ఉండండి. మీకు మంచి మంచి గివ్ అవే sarees ఉంటాయి. అండ్ చాలా కలెక్షన్స్ అయితే బాగున్నాయి. నేను ప్రస్తుతానికైతే ఈ కలెక్షన్ అనేది చూపించాను.
ఇంకా చాలా కలెక్షన్స్ నేను ఫెస్టివల్ ఆఫ్టర్ ఫెస్టివల్ తర్వాత నేను మీకు వీడియో చేసి చూపిస్తాను. లైవ్కి వచ్చి చూపిస్తాను. లేకపోతే మీరు ఖచ్చితంగా ఈ గివ్ అవే sarees తీసుకోవడము అండ్ నా ఛానల్ని ఫాలో అవుతారని అనుకుంటున్నాను. ఎవరైతే ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. భువనగిరి వాళ్ళ ముచ్చట్లలో ఈ శ్రీ మహాలక్ష్మి sarees అనేటివి కొత్తగా నేను ఈ sarees కంటెంట్ తోటి మీ ముందుకు వచ్చాను. ఖచ్చితంగా నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ యొక్క లైక్ అనేది నాకు మోటివేట్గా ఉంటుంది. అండ్ మీరు లైక్ చేస్తే ఇంకా నా వీడియోస్ చాలామందికి వెళ్తాయండి. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీ ముందుకి ఇలాంటి కలెక్షన్స్ తోటి ముందు ముందు ఇంకా చాలా కలెక్షన్స్ వస్తాయి. చాలా వెరైటీ డిజైన్స్ మీకు చూపిస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా మీ లైక్ అనేది మీ నెంబర్ వేసి మీ నేమ్ రాస్తారని అనుకుంటున్నాను. కొంతమంది లైక్ చేస్తున్నారు, మీరు నెంబరు మీ లైక్ నెంబరు చెప్పి మీ నేమ్ రాస్తలేరు. లైక్స్ అయితే వస్తున్నాయి. మీరు గివ్ అవే శారీ కూడా తీసుకోవాలని నాకు కూడా ఉంటుంది కదా. మీరు లైక్ కొట్టగానే నాకు తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, ఖచ్చితంగా లైక్ చేయండి. ఓకేనా, బాయ్, thank you.